గుట్టలో గంజాయిని నిర్మూలించాలని ఉద్దేశంతో ఇవాళ బాలల దినోత్సవం సందర్భంగా ఎక్కువగా యువకులే ఈ గంజాయికి అలవాటు పడుతున్నటువంటి సందర్భంలో ఈ బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని నేడు అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని, బస్తీ కమిటీలను కలుపుకొని ఇవాళ గంజాయికి వ్యతిరేకంగా మానవహారాన్ని నిర్మించడం జరిగింది. ఈ మానవహారంతో గంజాయి అమ్మే వాళ్లకు, గంజాయి కొనే వాళ్లకు, గంజాయి సేవించే వాళ్లకు ఈ గంజాయి వ్యతిరేక కమిటీ ద్వారా హెచ్చరికలు పంపిస్తున్నాం. బిడ్డ, మా జగద్గిరి గుట్ట వాసుల ఆరోగ్యాన్ని కాపాడకుండా పాడు చేయడానికి, జగద్గిరి గుట్టలో అశాంతిని సృష్టించడానికి, జగద్గిరి గుట్ట వాతావరణాన్ని పాడు చేయడానికి మీరు పూనుకుంటే ఖబర్దార్ గంజాయి అమ్మే వాళ్ళారా, ఖబర్దార్ గంజాయి సేకరించే వాళ్ళారా. గతం నుంచి జగద్గిరి గుట్టకు ఒక మంచి పేరున్నది. శాంతిగా అన్ని కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా జగద్గిరి గుట్టలో ప్రజలందరూ సోదరాభావంతో జీవిస్తున్నటువంటి సందర్భంలో ఇవాళ గంజాయి పేరుతో హత్యలు జరుగుతున్నటువంటి సందర్భం వస్తున్నటువంటి సందర్భంలో మరొకసారి జగద్గిరిగుట్ట వాసులందరూ కలిసి గంజాయిని ఇక్కడి నుంచి తరిమేంత వరకు మా పోరాటం ప్రారంభమైంది. ఈ తరిమేంత వరకు పోరాటాన్ని ఆగి ఆగమని ఆగబోమని హెచ్చరికలు జారీ చేస్తూ మరొకసారి ప్రజలందరూ ఈ గంజాయి వ్యతిరేక కమిటీ చేసేటువంటి కార్యక్రమాలలో స్వచ్ఛందంగా, రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా పాల్గొనాలని కోరుతున్నాను.
చిల్డ్రన్ చిల్డ్రన్స్ డే పురస్కరించుకొని ఆ, గత వా- వారం పదిహేను రోజుల కిందట జగద్గిరిగుట్టలో జరిగిన ఆ, ఆ, హత్యపై అండ్ గంజాయి పరంగా జగద్గిరిగుట్టల పెరిగిపోవడం వల్ల అఖిలపక్షం ఆ, ఆ, ఆధ్వర్యంలో, సిపిఐ మహేష్ అన్న గారి ఆధ్వర్యంలో ఆ, ఒక నినాదం, జగద్గిరిగుట్టలో గంజాయి అనేది ఆ, అనే పదాన్ని ఆ, తొలగించాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో అఖిలపక్షం ఆ, అందరినీ కలుపుకుంటా ఆ, ఈరోజు ఆ, ఈ నవంబర్ ఫోర్టీన్ పిల్లలకు కూడా ఆ, తెలియపరచాలని చెప్పి గంజాయి పరంగా అండ్ జగద్గిరిగుట్టలో పడుతున్న ఇబ్బంది, జగద్గిరిగుట్ట పడుతున్న మచ్చని ఆ తొలగించాలంటే బేస్ రూట్ చిన్న పిల్లల స్థాయి నుంచి, అంటే విద్యార్థుల పరంగా నుంచి ప- వాటిపై అవగాహన ఉండాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు జగద్గిరిగుట్టలో ఈ మానవహారం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రానున్న ముందు రోజుల్లో కంపల్సరీ ప్రతి బస్సులో ప్రతి ఇంటికి కూడా ఈ సమస్య వల్ల మన జగద్గిరిగుట్టలో పడుతున్న ఇబ్బంది వల్ల అందరికి తెలియపరిచి జగద్గిరిగుట్టని గంజాయి అండ్ మాదక ద్రవ్యాల నుంచి వైదొలగించి తొలగించాలన్న ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం. అండ్ ముందు ముందున ఇంకా జనాల్లో తీసుకెళ్ళి జగద్గిరిగుట్ట అంటే ఒక ఉమ్మడిగా అందరు కలిసికట్టుగా ఉండే ప్రాంతం ఇది. కానీ ఈ కొన్ని సంఘటనల వల్ల జగద్గిరిగుట్టపై పడుతున్న మచ్చని తొలగించాలన్న ఒక ఉద్దేశంతో అందరం కలిసికట్టుగా ముందుకెళ్తున్నాం. Thank you, thank you so much.
సిపిఐ మహేష్ గారికి మరియు కమ్యూనిస్ట్ పార్టీ స్టేట్ మెంబర్ అయిన యేసురత్నం గారికి, వివిధ పార్టీల నుంచి వచ్చిన నాయకులకు, అదేవిధంగా విద్యార్థి విద్యార్థులకు, స్కూల్ విద్యార్థి విద్యార్థులకు, అదేవిధంగా మహిళా శ్రీ నాయర్మలకు, ప్రొఫెసర్ మేడం గారికి మరియు మీడియా ప్రతినిధులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. స్కూల్ పిల్లలకు దీవెనలు. ఈ కార్యక్రమానికి రెండు సూచనలు ఇస్తున్నా. యాక్చువల్గా ఇది ఒకటి, ప్రతి ఒక్కరు భుజాల మీద వేసుకొని వెళ్ళడమే ఒక బాధ్యత. రెండోది ఏంటిదనంటే రవాణా ట్రాన్స్పోర్ట్ ద్వారా జరుగుతుంది. అంటే బీహార్ నుంచి ట్రైన్స్ ఇక్కడ మన దగ్గర వస్తున్నాయి, స్టేట్ తెలంగాణ కానీ ఆంధ్ర నుంచి వస్తున్నాయి. వచ్చినప్పుడు ఆ విధంగా రావడానికి కూడా కాస్త ఆస్కారంగా ఉన్నది. అందుకని చెప్పేసి ట్రైన్లో మఫ్టీ కానిస్టేబుల్స్ ఉంటా ఉంటారు, పట్టుకోగలుగుతూ ఉన్నారు, చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ట్రైన్ దిగిన తర్వాత బస్ స్టాప్లకు వచ్చి తదితర ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు కాబట్టి బస్సులలో కూడా చెకింగ్ చేయవలసింది. ఎందుకనంటే ఏ బస్సులోనైతే మహిళా సీటు, వృద్ధుల సీటు అని కేటాయించారో అదేవిధంగా ఆ సైడ్ బోర్డులకు బస్సుల నిషేధము, గంజాయి నిషేధము అట్లాంటిది ఉండేది ఉంటే పర్మనెంట్ శిక్షణ ఉంటుందని ఈ విధంగా స్లోగన్స్ లాగా ఆ రాతపూర్వకంగా కూడా చేయవలసింది. అదేవిధంగా పోస్ట్ ఆఫీస్లో పార్సల్ జరుగుతుంటుంది, చూస్తే తులమ మాసమే ఉంటుంది, చూడని కవరు మనము రిజిస్టర్ చేస్తాము. కానీ డౌట్ వచ్చేసిందంటే ఎంబడే అదేవిధంగా పోస్ట్ ఆఫీసుల దగ్గర కానీ, రక్షపట్ల నిలయాల దగ్గర కానీ, ఎక్కడైతే ఫంక్షన్స్ హాల్స్ ఉన్నాయో అక్కడ కానీ, వాల్ పోస్టర్స్ ఎక్కడ సిగ్నల్స్ లాగా రాసిపెట్టి ఫోన్ నెంబర్స్ రాసి పెట్టేది ఉంటే కూడా దీన్ని అరికట్టడానికి కూడా చాలా అవకాశం ఉంటుంది అనుకుంటున్నాను. అదేవిధంగా జగద్గిరిగుట్ట నుంచి వచ్చిన ఎస్ఐ వినయరెడ్డి గారి గారికి, అదేవిధంగా కానిస్టేబుల్ శివకుమార్ గారికి, జనాల రక్షకుడైన పిఎస్ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మరి సెలవు తీసుకుంటున్నా.
ఈరోజు మనం ఇంత యాంటీ డ్రగ్స్ ప్రోగ్రామ్ చేయడం అనేది నిజంగా ప్రశంసనీయం. ఎంత హ్యాపీగా ఉందంటే ఇలాంటి ఒక మంచి కార్యక్రమంతో ఇంతమంది ముందుకు రావడం, అందులో స్వచ్ఛందంగా మహిళలు, స్కూల్ పిల్లలు, అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీల వారు పాల్గొనడం కూడా ఎంత అభినందనీయం అంటే ప్రతిదానికి కొట్టుకునే వారందరూ ఒక దగ్గరకు వచ్చి మనం మన జగద్గిరిగుట్టను సేవ్ చేసుకుందామని చెప్పి ఇంత మంచి ప్రోగ్రామ్ తయారు చేశారు. అదేవిధంగా ఇందులో అందరూ పార్టిసిపేట్ కూడా చేశారు. అయితే అన్ని ఎన్నో ఘోరాలకు మత్తే ముద ప్రధాన కారణం అని చెప్పేసి మనము ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. కానీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి లేవు. ఈ అవేర్నెస్ ఈ రోజే కాకుండా ప్రతి నెలకు ఒకసారా, లేకపోతే ప్రతి స్కూల్కి వెళ్ళాలి, ఇంకా కాలేజెస్కి వెళ్ళాలి, ఇంటింటికి వెళ్ళాలి అనేది ఈ వేదిక నుంచి మనము ఇక్కడ మనం అవకాశాన్ని ఇస్తున్నాము. అదేవిధంగా ఒక టీం ఉంది మనకు. ఏదైనా జరిగితే అందరు భయపడుతున్నారు, ఏదైనా చెప్పాలంటే డ్రగ్స్ మత్తులో ఉంటారు, ఈ పోలీస్ వాళ్ళు పట్టించుకోరు, లేకపోతే పట్టించుకున్నా కూడా బయటకు వచ్చినాక డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు మమ్మల్ని ఏదో ప్రాబ్లం క్రియేట్ చేస్తారని అనుకుంటున్నారు. కానీ మేమందరం తోడుగా ఉన్నామని నేను కూడా యాక్టివ్ మెంబర్గా ఉంటూ ఎప్పటికీ నా నాకు తోచిన సహాయ సహకారాలు అందిస్తానని, అదేవిధంగా నా కాలనీని మనం అందరం ప్రతి ఒక్కరం ఈ సందర్భంగా ఒక ప్రతిన పూనొచ్చు. నా కాలనీలో, నా గల్లీలో నేను చూసుకుంటాను, డ్రగ్స్ లేకుండా డ్రగ్స్ నివారించడానికి నేను పోరాడతాను అని చెప్పి ప్రతి ఒక్కరం ఇలాంటి ప్రతిజ్ఞ చేసినట్టయితే, ఇలాంటి ఒక కాజ్ తీసుకొచ్చినట్టయితే మనం మన కాలనీ నుంచి, మన బస్తీ నుంచి, అదేవిధంగా మన లోకల్ ఏరియా నుంచి, మన జిల్లా నుంచి మొత్తం మనం డ్రగ్స్ నివారించవచ్చు. పట్టుకున్నట్టయితే, కనపడ్డట్టయితే వెంటనే సమాచారం ఇవ్వాలి. భయపడకుండా ఉండడానికి ఇలాంటిది ఒక మంది ఇక్కడ జనాలు ఉన్నారు అని చెప్పేసి చెప్పడానికి ఈ వేదిక చాలా బాగుంటుంది. ఈ ప్రోగ్రాం క్రియేట్ చేసినటువంటి వారందరికీ నేను మీ మీడియా మీడియా ముఖంగా చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను. Thank you.